ఐక్యత, సెకండ్ ANM ఐక్యత, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, మెడిసిన్ సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం. ప్రభుత్వ రాజన్నసిరిసిల్ల జిల్లా సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు సెకండ్ ANMల సమస్యల మీద, NHMల సమస్యల మీద ఇలా ధర్నా కార్యక్రమం నిర్వహించడం రాష్ట్ర పిలుపు మేరకు. ప్రధానంగా చూసినట్టుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ఇంటికో నౌకరిస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలు పరిపాలించి ఇవాళ ఈ యొక్క ఉద్యోగులను నడి రోడ్డున నిలబెట్టిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ చూసుకున్నట్టుంటే వాళ్ళ PRC 6 నెలల వేతనాలు కూడా ఆపేసినటువంటి పరిస్థితి. ఇవాళ 3 నెలల వేతనాలు కూడా ఆగిపోవడం జరిగింది. ప్రధానంగా వీళ్ళ యొక్క ఉద్యోగ భద్రతతో పాటు వాళ్ళ యొక్క పెండింగ్ బిల్లులు, జీతాలు వెంటనే చెల్లించాలి. అదేవిధంగా వీళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. సెకండ్ ANMలను NHM వాళ్ళను ఇలా గతంలో ఎన్నో రోజులు ధర్నా, 22 రోజులు ధర్నా చేసినప్పటికీ వాళ్ళకు ఇస్తున్నాం. ఇవాళ వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పిస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెయిన్ పేస్ట్ వాళ్ళు వీళ్ళ డిమాండ్ పెట్టక ఇవాళ వాళ్ళను ఒక నడి రోడ్డు మీద నిలబెట్టినటువంటి పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న కొత్తగా అమల్లో వచ్చినందుకు ఇలా ప్రధానంగా వీళ్ళ సమస్యల మీద ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఒకటే తెలియజేయడం జరుగుతూ ఉంది. వాళ్ళను ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ యొక్క ఆగిపోయినటువంటి వేతనాలు వెంటనే చెల్లించాలనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ధర్నా రూపకంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళకు విధులలో చనిపోయిన వాళ్ళకు ప్రమాద బీమా కానీ, ఇవాళ వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా వెంటనే గుర్తించాలన్నది ఇవాళ ఎన్నో రోజులు కాకుండా కూడా మొన్న కొత్తగా పెట్టినటువంటి వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా నోటిఫికేషన్ పెట్టడం జరిగింది. ఇవాళ ప్రధానంగా వాళ్ళు చదివిన చదువులు NHM వాళ్ళు కానీ సెకండ్ ANMలు కానీ ఇవాళ వాళ్ళకి ఎగ్జామ్ పెడుతున్నామని చెప్పడం జరిగింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, వాళ్ళను అదే విధంగా వాళ్ళను విధులలోనే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళు పెద్ద మనుషులు కొంతమంది ఉన్న వాళ్ళను రిటర్న్ చేయాలనేది ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని AITC జిల్లా సెక్రటరీగా కోరడం జరుగుతూ ఉంది.
గత 20 ఇయర్స్ నుండి మేము సెకండ్ ANMలుగా వర్క్ చేస్తున్నాము. PHCలలో, అర్బన్ హెల్త్ సెంటర్లలో కూడా వర్క్ చేస్తున్నాము. మాకు పని భారం అనేది ఎక్కువైపోయింది, జీతాలు అనేవి తక్కువైపోయింది. మాకు మేము చదువుకున్న చదువు ఏంటి, మేము చేసే వర్క్ ఏంటి? ఆన్లైన్ అని ఆఫ్లైన్ అని మమ్మల్ని వేధిస్తున్నారు. మెంటల్ టార్చర్ అయ్యి ఒక్కొక్కరికి బీపీలు, షుగర్లు పెరిగి జీతాలు లేక, ఇంటి పరిస్థితులు బాగలేక ఆరోగ్యాలు బాగలేక నెట్టుకొస్తున్నాం. కానీ మాకు సరైన జీతాలు లేవు, మాకు పర్మనెంట్ అనేది లేదు. ఇన్నేళ్ళుగా మేము కాంట్రాక్ట్గానే రిటైర్మెంట్ కావాలా, మేము పర్మనెంట్ కావాలని మాకు ఉంటుంది కదా, మాకు పర్మనెంట్గా పర్మనెంట్ చేయాలని మేము ఎన్నో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి మేము సమ్మెలు చేస్తున్నాము. 22 సంవత్సరాలుగా సమ్మె చేసినాము, ధర్నాలు చేసినాము. చేసినా కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు. అందరి వృత్తులలో కానీ ఏ డాక్టర్లు కానీ స్టాఫ్ నర్సులు కానీ వాళ్ళందరినీ రెగ్యులర్ చేసినట్టుగా మమ్మల్ని కూడా టెక్నీషియన్లని, ANMలని, అదే అకౌంటెంట్లను, వీళ్ళు కూడా ఒక వర్కర్లే, వీళ్ళు కూడా పని భారం ఎక్కువైంది, వీళ్ళని కూడా పర్మనెంట్ చేయాలని ఒక ఆలోచించి మమ్మల్ని కూడా వర్క్ పర్మనెంట్ చేయాలని కోరుతున్నామండి.
ఇలా రోడ్డు మీదకి ఎందుకు వచ్చినామంటే మాకు ఆ 3 నెలల నుంచి జీతాలు రావట్లేదండి. ఇల్లు గడవని పరిస్థితి, కరెంటు బిల్లులు, ఇంటి కిరాయిలు, అద్దెలు ఇవన్నీ కట్టుకోలేని పరిస్థితి ఉంది. ఇల్లు గడవక ఇబ్బంది అవుతుంది. ఒకటో రెండో నెలలు కాదండి, 3 నెలల నుండి రావట్లేదు. ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ అంటే ఓన్లీ డాక్టర్స్, సిస్టర్స్ అన్నట్టుగానే ఉన్నది. ఇతర క్యాడర్స్ కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్లకు మాకు నోటిఫికేషన్ పెండింగ్ నుండి కూడా ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతుంది జాబ్ నోటిఫికేషన్ పడి మేము ఎగ్జామ్ రాసి ఇంతవరకు మాకు ఉద్యోగాలు అయితే ఇవ్వలేదండి. ఇతర క్యాడర్లు ఫార్మసిస్టు కానీ డిఓలు కానీ అన్ని క్యాడర్లు ఉన్నాయి. NHM అంటే ఒక్క క్యాడర్ కాదండి, అన్ని క్యాడర్లు. మరి అన్ని క్యాడర్లు ఉన్నప్పుడు అన్ని క్యాడర్లకు రెగ్యులర్ కావాలి కదా. ఇప్పుడు దాదాపు నేను ల్యాబ్ టెక్నీషియన్, నా పేరు రాని అండి, నేను ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ కాబట్టి మాకు అవగాహన ఉన్నంత మటుకు 1000 పోస్టులు ల్యాబ్ టెక్నీషియన్లు ఖాళీగా ఉన్నాయి. మరి సమానంగా రెగ్యులర్తో సమానంగా పనిచేసినప్పుడు ఏ ఒక్క క్యాడర్కు కూడా మాకు సమాన పనికి సమాన వేతనం ఎందుకు ఇస్తలేరు? మరి రెగ్యులర్ ఎంప్లాయీ చేసినందుకు మేము పని చేస్తలేమా? వాళ్ళతో సమానంగా చేస్తున్నప్పుడు మాకు ఎందుకు సమాన వేతనం ఇస్తలేరు? మాకు ఎందుకు మా హక్కులను ఎందుకు కాల రాస్తున్నారు? సుప్రీంకోర్టు కూడా మాకు తీర్పు ఇచ్చింది కదా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని. మరి మీరు ఎందుకు ఇస్తలేరు? మరి ఎవరు కూడా ఎవరి ఇళ్ళ నుండి ఇస్తలేరు కదా, గవర్నమెంట్ సొమ్మే కదా, మాకు కూడా ఇవ్వచ్చు కదా. మాకు మెటర్నిటీ లీవులు అనేది వర్తించేయండి. ఎందుకు వర్తించే? మెటర్నిటీ లీవులు పెట్టుకుంటే మాకు జీతం కట్ అవుతుంది. ఎందుకు ఈ దుస్థితి? మాకు ఈ బంగారు తెలంగాణలో అన్నారు, ఆడపిల్లల్ని మాత్రం బాగా ఇబ్బంది పెడుతున్నారు. మెటర్నిటీ లీవుల గురించి మేము అడుక్కోవన్నా ఎన్ని నెలలు అవుతుందండి మేము అడగబట్టి? కనీసం మెటర్నిటీ లీవులు లేవు. రెగ్యులర్ చేయకపోవడం ఇడిచిపెడితే సమాన పని సమాన వేతనం అనేది ఇస్తలేరు. ఇతర ప్రతి ఒక్క క్యాడర్లో అన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చాలా మంది పేషెంట్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నారు, పని భారం ఎక్కువైతుంది, పని చేసేటోళ్ళు మాత్రం తక్కువ ఉన్నాం. ఎందుకు చదువుకొని రోడ్ల మీద పడుతున్నారు జనాలు? వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకు జీతము జీవితం మంచిగా ఉంటుంది. వచ్చిన పేషెంట్స్ కూడా ఇప్పుడు 10 మందికి ఒకరు ఉండాలి సిస్టరు, 5 మందికి ఒకరు ఉండాలని చెప్తారు WHO ప్రకారం. మరి అట్లున్నామా?
మరి జనాలు పెరుగుతున్నప్పుడు మా ఉద్యోగస్తులను ఎందుకు పెంచుతలేరు? పని భారం ఎక్కువ అవుతుంది, పేషెంట్స్ తక్కువ ఎక్కువ అవుతుంది, మాకు స్ట్రెస్ ఎక్కువనే అవుతుంది. మరి జీతం ఎందుకు పెరుగుతలేదు? వాళ్ళతో సమానంగానే కూడా ఇవ్వాలి కదా. మా సమాన పనికి సమాన వేతనం ఇయ్యిర్రి. మొన్న మా సిస్టర్లకు రెగ్యులర్ అయింది, సంతోషం. మరి ఇతర క్యాడర్లకు కావద్దా? మరి ఓన్లీ సిస్టర్లు డాక్టర్లు చేస్తుర్రా పని? వాళ్ళు కూడా చేస్తుండ్రు, వాళ్ళతో పాటు మేము కూడా ఉన్నాం కదా, మమ్మల్ని ఎందుకు చేస్తలేరు? మేమేం పాపం చేసినాం అంటే ఈ వృత్తి కోసం నేను ఎంచుకున్నాడు మా పాపమా? మేము కూడా ఉన్నాం కదా ఇతర క్యాడర్లు. NHM అంటే ఓన్లీ ANM, LT, staff నర్సే కాదు, ప్రతి ఒక్క క్యాడర్ ఉన్నారు. ప్రతి ఒక్క క్యాడర్కి న్యాయం చేయాలి కదా. ఒకరికి న్యాయం చేసి ఇంకొకరికి అన్యాయం చేసుడు ఇది ఎంత మాత్రం వరకు న్యాయం అనిపిస్తుంది మీకైనా కూడా? మా ఎందుకు మా పొట్టలు కొడితేనే కదా మేము ఇవాళ రోడ్డు మీదకి వచ్చింది. వీళ్ళు ఎందుకు పోతుర్రు అని మమ్మల్ని పాయింట్ అవుట్ చేసుడు కాదు. మీ దగ్గర ఎంతవరకు న్యాయం ఉన్నది అనేది మాకు చెప్పుండ్రి. మీరు న్యాయం చేయకపోతేనే కదా మేము రోడ్ల మీదకి వచ్చింది. మమ్మల్ని పాయింట్ అవుట్ చేసుడు కాదు, మాకు జీతాలు ఇప్పించి మాకు రెగ్యులర్ చేసి మాకు న్యాయం చేస్తేనే కదా మేము మంచిగా ఉండేది. ఒకరేమో కొడుకు, ఒకరేమో బిడ్డలు, అంటే ఒకరు అల్ల ముఖం బెల్లం అన్నట్టే చేస్తున్నారు. ఎందుకు ఈ దుస్థితి మాకు దాపరించింది అంటే మేము ఎంచుకున్న వృత్తి తప్పన్నట్ట? అంటే మేము కూడా డాక్టర్లము సిస్టర్లమే కానుండినా? ఇతర క్యాడర్లు వద్దా? మరి ఇతర క్యాడర్ల రక్త పరీక్షలు చేసేటోళ్ళు లేరా? మరి మందులు ఇచ్చేటోళ్ళు లేరా? DO లేరా? అకౌంటెంట్ లేరా? మరి వీళ్ళ పని ఆపేస్తే మరి ఎవరు చేస్తారు? మా ఆవేదన మా బాధ కూడా అర్థం చేసుకోవాలి. ఈమె ఫ్లో ఏదో మాట్లాడేసిందని కాదు, మా బాధని చెప్పుకుంటున్నాం. ఎవరిని మేము తప్పు పడతలేము, కానీ మాకు అన్యాయం చేయకూరని వేడుకుంటున్నాం ఈ మీడియా ద్వారా. Thank you.